మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రెండు ఫెస్టివల్లు. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, ఉమెన్స్ డే శుభాకాంక్షలు. గెలుపు ఓటములతో లెక్క లేకుండా కష్టపడి పనిచేస్తున్న వీరనారీమణులందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. Please subscribe Lavanya Bhuvana. Video చూద్దాం రండి. అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. ఈ వీడియో మహాశివరాత్రి రోజు తీసిన వీడియో. ముందు రోజు అన్నీ క్లీనింగ్ చేసుకున్నందువల్ల పొద్దున శివరాత్రి రోజు మూడు గంటలకు లేచి స్నానాలు అవి ముగించుకొని శివయ్యకి అభిషేకం చేసుకొని పిండి దీపంతో దీపారాధన చేసుకొని నైవేద్యంగా గుగ్గుళ్ళు వండి పెట్టుకున్నాము. మా సైడ్ అయితే కంపల్సరీగా గుగ్గుళ్ళు వండుతాం. అదే అండి, అన్ని గింజలు వేసి గుగ్గుళ్ళు వండి బెల్లంలో కలిపి దేవుడికి ప్రసాదంగా సమర్పిస్తాం. ఆ రోజైతే కంపల్సరీ అదే అక్కడ జరుగుతుంది. ఎందుకు అంత తొందరగా లేచామంటే ఊరికి వెళ్ళడం కోసం. ఊర్లో మరుసటి రోజు గణపతి ఆలయంలో అభిషేకం ఉంది. మా ఊర్లో రీసెంట్గానే గణపయ్య ఆలయం నిర్మించారు కదా, నలభై ఒక్క రోజు పూజలు జరుగుతుంది. ఎవరికి తోచినంత వాళ్ళు డైలీ పూజలు చేసుకుంటూ ఉన్నారు. అందుకని చెప్పి ఇంకా శనివారం రోజు మాది పూజ ఉందని చెప్తే ఇంకా వెళ్ళాలి అనుకున్నాం. అందుకే తొందర తొందరగా మహాశివరాత్రి రోజు పూజలు అవి ముగించుకుంటున్నాం. శివరాత్రి రోజు చేసే దీపారాధన కానీ, గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం కానీ, దానం చేయడం కానీ, ఉపవాసం లాంటివి ఉంటే చాలా పుణ్యాన్ని కలిగించే విషయాలు. శివరాత్రి పూజ చేసుకోవడానికి కూడా చాలా అర్హత, శివయ్య అనుగ్రహం ఉండాలి అని అనుకుంటున్నాను. ఇలా ముగ్గురం కలిసి పూజలు అవి ముగించుకున్నాం. ముందు రోజే అన్ని క్లీనింగ్ పనులు చేసుకోవడం వల్ల ఆ రోజు మాత్రం చాలా ఈజీగా అన్ని పనులు అయిపోయాయి. నేను ఇలా దయ్యంలా విరబోసుకొని ఉన్నాను అనుకోండి, ఇంకా తల ఆరుకోలేదని అలా ఉందన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఐదు గంటలకే గుడికి వెళ్ళాము. కానీ మా బ్యాడ్ లక్ గుడి ఓపెన్లే లేదు, లోపల డెకరేషన్లు అవి జరుగుతుందని ఓపెన్ చేయమని చెప్పారు. ఇంకా అభిషేకానికి పాలు అవి ఇచ్చేసి బ బయట నుంచే దండం పెట్టుకొని కర్పూర హా మేమే కర్పూరం వెలిగించేసి ఊదుబత్తి అది అన్నీ వెలిగించేసి పాలు అన్నీ బయట పెట్టేసి అభిషేకానికి వచ్చేసామన్నమాట. ఇలా రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి earlymorning మా వీధిలో అయితే ఒక్కరంటే ఒక్కరు కూడా లేలేదు. అంత పొద్దున్న పొద్దున్నే పూజ జరుపుకుని చేసుకున్నాము. ఏమైనా కానీ ఇంత పొద్దున్న లేచి పూజ చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతత అనేది అనిపిస్తుంది. నేనైతే ఒక రెండు మూడు సంవత్సరాలకు ముందు ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఉపవాసం ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఉండట్లేదు. ఉండట్లేదు అంటే అంత హెల్త్ సపోర్ట్ చేయడం లేదు. ఈ మాట కానీ మా ఆయన విన్నారంటే ఇంకంతే, ఏం నీకు అరవై ఏళ్ళు అయిపోయినలాగా మాట్లాడుతున్నావని.
ఇక అది అన్నమాట పరిస్థితి. ఎవరి ఓపికని బట్టి వాళ్ళైతే ఉపవాసాలు ఉంటే చాలా మంచిది. ఇక చాలామంది అయితే ఈషా ఫౌండేషన్కి వెళ్ళి అక్కడే జాగారాలు లాంటివి చేశారు. మనకైతే ఎప్పుడు ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుందో అప్పుడే వెళ్దామని ఇంకా ఊరుకున్నాం. మాకైతే ఇక్కడ దగ్గర చిక్కబళ్ళాపూర్లో అందరూ వెళ్ళారు చాలామంది ఆల్మోస్ట్గా. ఇక ఇక్కడ టెంపుల్లో చూడండి డెకరేషన్స్ ఎంత బాగున్నాయంటే ముందుగానే క్యూ లైన్లో అన్నీ ఏర్పాటు చేసేసారు. మేము ప్రతి సంవత్సరం వచ్చే గుడి ఇదే. మేము ఎప్పుడు పొద్దున ఎనిమిదికంతా వచ్చి దర్శనం చేసుకుని అర్చన చేసుకొని వెళ్ళిపోతాము శివరాత్రి రోజు. ఎందుకంటే మళ్ళీ నిల్చుకొని కూడా స్పేస్ ఉండదు, అంతలా క్యూ రష్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ I think అనుకుంటే దానికి ముందు ఇయర్ మా చింటూ చాలా చిన్నవాడు, వాడిని ఎత్తుకుపోయి ఎంత అవసరపడ్డామంటే ఇంకా దర్శనానికి వెళ్ళకుండా వాపసే వచ్చేసాము. అంతలా జనాలు వస్తారు ఇక్కడికైతే. రాత్రికి చాలా వైభవంగా జరుగుతుంది. శివయ్య పూజ, నృత్యాలు, మేళాలు, ఇక కోటి దీపోత్సవం లాగా శివయ్య ఉన్న చుట్టూ ఉన్న వీధులన్నీ ఆ దీపాలతో వెలిగించేస్తారు. ఒక వారం ముందు నుంచే అన్ని పనులు జరిపిస్తారు. అంతలా బాగా జరుగుతుంది ఈ ఆలయంలో అయితే. మేము ప్రతి సోమవారం వచ్చే ఆలయం కూడా ఇదే. ఇక్కడ అన్నమాట. ఇక అన్నీ చూసుకొని కొద్దిసేపు కూర్చొని ఒక నాలుగైదు ఫోటోలు తీసుకొని ఇక్కడ దీపారాధన కోసం చూడండి రాహుకేతువులు అదే నవగ్రహాల థీమ్లో కూడా ఏర్పాటు చేశారు. అంతలా బాగుండే. ఇక ఇంటికి వచ్చి పులిహోర చేసుకొని గుగ్గుళ్ళు అన్నీ ప్యాక్ చేసుకొని బయలుదేరేసాము. earlymorning వెళ్తే ఎండకు ముందు ఇంటికి చేరుకునేయచ్చు. కంటిన్యూటీ వ్లాగ్ వస్తుంది, తప్పకుండా చూడండి. Please subscribe.